వారెవ్వా వినేశ్! ఆ పోరాటానికి, ఆ తెగువకు, ఆ సంకల్ప బలానికి సలాం. తొలి పోరులో ప్రత్యర్థి సుసాకి. అలాంటి ఇలాంటి రెజ్లర్ కాదు. అప్పటి వరకు ఆడిన 82 అంతర్జాతీయ మ్యాచ్ల్లో ఆ జపాన్ అమ్మాయికి ఓటమే లేదు. టోక్యో ఒలింపిక్స్లో ఒక్క పాయింట్ కూడా కోల్పోకుండా స్వర్ణం గెలిచింది. నాలుగు సార్లు ప్రపంచ చాంపియన్గా నిలిచింది. ఆమెతో పోరులో అధిక భాగం రక్షణాత్మకంగా వ్యవహరించిన వినేశ్ కనీస పోరాటం లేకుండా నిష్క్రమిస్తుందేమో అనిపించింది. కానీ అప్పటి వరకు అవకాశం కోసం ఓపిగ్గా ఎదురుచూసిన ఆమె ఒక్కసారిగా జింకపై పడ్డ పులిలా చివరి 9 సెకన్లలో రెచ్చిపోయింది. ప్రపంచ నెంబర్ వన్ను ఓడించింది. పారిస్ క్రీడల్లోనే సంచలన విజయాన్ని సొంతం చేసుకుంది. ఇదే ఊపులో క్వార్టర్స్లోనూ చెలరేగింది. ఆత్మవిశ్వాసాన్ని కొనసాగించి సెమీస్లోనూ విజయఢంకా మోగించింది. ఇదే జోరులో బుధవారం ఫైనల్లో ఆమె పసిడి పట్టేయాలన్నది అభిమానుల ఆకాంక్ష. మరోవైపు బల్లెం వీరుడు నీరజ్ చోప్రా అంచనాలను అందుకుంటూ ఫైనల్ చేరి పతకానికి చేరువ కావడం కూడా అభిమానులకు అమితానందాన్నిచ్చిన విషయం.